తెలుగువారి ఆత్మగౌరవం అన్న ఎన్టీఆర్. బుచ్చిలో అన్న ఎన్టీఆర్ కు తెలుగు తమ్ముళ్లు ఘన నివాళులు. ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహోన్నత వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు అని టీడీపీ పార్లమెంట్ జిల్లా ఉపాధ్యక్షులు ఎంబీ శేషయ్య అన్నారు. ఆదివారం ఎన్టీఆర్ 30వ వర్ధంతి వేడుకలు బుచ్చిపట్టణంలో కూటమి నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతకు కృషి చేస్తూ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన ఘనత ఎన్టీ రామారావుది అన్నారు. ప్రణాళికాబద్ధంతో పార్టీ సిద్ధాంతాలను రూపొందించి ప్రపంచ దేశాలు ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా రాజకీయ పార్టీని పెట్టి అతి తక్కువ కాలంలో తెలుగువారి సత్తాను చాటిన వ్యక్తి అన్నారు. ఆయన రూపొందించిన ప్రణాళికలు, సిద్ధాంతాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నారని అన్నారు. రాజకీయాల్లోనే కాకుండా కళారంగంలో సైతం చెరగని ముద్ర వేసిన నేత అన్న ఎన్టీఆర్ మాత్రమే అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశంలో కొద్ది మాసంలోనే పార్టీని స్థాపించి అధికారాన్ని చేపట్టినటువంటి గొప్ప మేధావి, మహానాయకుడు. ఆనాటి పరిస్థితుల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది గుర్తింపు లేనటువంటి రాష్ట్రం. దీనికి ఒక ప్రత్యేక తెలుగువారు ఆంధ్రులు అనేది లేకుండా తమిళవాసులు, మద్రాసీలని మనల్ని పిలువబడేది రోజు. అప్పట్లో తెలుగు ప్రభంజనాన్ని సృష్టించారు. అనేక రకమైనటువంటి సిద్ధాంతాలతోటి, ఒక ప్రణాళికతోటి తెలుగుదేశం పార్టీ నియమాలను రూపొందించి పేదలు, బడుగు, బలహీన వర్గాలు అందరికీ కూడా రాజకీయ ప్రాధాన్యత కావాలి, సమాజం ముందుకు వెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత ముఖ్యంగా వృద్ధి చెందాలనే ఒక దృఢ సంకల్పంతో పార్టీని స్థాపించినటువంటి మహోన్నతమైనటువంటి, ఎంతగా తెలుగుదేశం పార్టీని, అధికారాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించారంటే జాతీయ స్థాయిలో నందమూరి తారక రామారావు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉంటే ఎలా ఉంటుందనే ఒక ఆలోచన వచ్చి మహోన్నతమైన నాయకులకు కూడా ఈయన ప్రధానమంత్రి అభ్యర్థిగా కూడా ఒక దశలో ప్రకటించారంటే ఎంత బలంగా, ఎంత దృఢంగా కూడా రాజకీయ వ్యవస్థలో ఆయన బలపడ్డాడో కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంత గొప్ప గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి కళారంగంలోనే కాదు, ప్రజాసేవలో కూడా తన ఉనికిని కాపాడుతూ ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రత్యేక స్థానాన్ని ప్రపంచ దేశాలకు గుర్తించే విధంగా ఎవరి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు, ఈ రాష్ట్రం ఎక్కడుండింది ఇప్పుడు దాకా అన్నటువంటి గుర్తుని తీసుకొచ్చి దాన్ని గుర్తింపు తీసుకున్నటువంటి మహనీయుడు నందమూరి తారక. తర్వాత ఈనాడు ఈ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతుందంటే ప్రపంచ దేశాల్లో కూడా మేధావులైనటువంటి పెద్ద పెద్దలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ చూస్తూ వేల కోట్ల రూపాయలు పెట్టుబడులతోటి రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీ సారథ్యంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత, నందమూరి తారక రామారావు గారు ఏ ఉద్దేశాలతో స్థాపించారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండాలని కాంక్షించారు, దాన్ని ఇంకా రెట్టింపుతో కొనసాగిస్తున్నటువంటిది ఈనాటి మన మంత్రివర్గం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీ ఉనికిని కోల్పోలా, అనేక ప్రాంతీయ పార్టీలు వచ్చాయి. 1983లో తెలుగుదేశం ఏర్పడిన తర్వాత అనేక ప్రాంతీయ పార్టీలు వచ్చాయి, అన్నీ కనుమరుగైపోయినాయి. 50% ప్రాంతీయ పార్టీలు కనుమరుగు అయిపోయినా తెలుగుదేశం పార్టీ మాత్రం ఉజ్వల భవిష్యత్తుతోటి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటిదంటే ఎంత గొప్ప ప్రణాళికను రూపొందించారు, ఎంత ముందు ఆలోచనతోటి ఈ ప్రజల కోసం వారి సిద్ధాంతాన్ని తయారు చేశారు. ఆ సిద్ధాంతాన్ని మరవకుండా, తూచా తప్పకుండా రాజకీయ క్రమశిక్షణతో రాజ్యాంగబద్ధంగా పార్టీలో కూడా గత 2 సంవత్సరాలకి ఎలక్షన్ జరపటం, తెలుగుదేశం యొక్క సిద్ధాంతాన్ని ప్రతి వ్యవస్థలో కూడా జిల్లా అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు, పార్టీ సభ్యత్వాలు, పార్టీ కార్యకర్తల యొక్క కృషి, పార్టీ కార్యకర్తల సంక్షేమం అనేక రకాలైనటువంటి సంకల్పంతో ఏర్పాటు చేసుకుంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉజ్వల భవిష్యత్తుతోటి భారతదేశంలో ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళినారంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు చేసినటువంటి బేస్.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం టౌన్లోని మన కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళిని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు అందరూ హాజరై ఘన నివాళిని సమర్పించడం జరిగింది. అందరికీ ధన్యవాదములు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయాలని నిన్న అనుకున్నాము. ఈరోజు అందరికీ ఈరోజు మళ్ళా కాసేపట్లో హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి వైద్యం అందించిన అందలేనటువంటి కొంతమందికి మరియు పేషెంట్లందరికీ కూడా వాళ్ళకి పండ్లు అవి అందజేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది ముఖ్యంగా ఏంటంటే నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీని ప్రారంభించాల్సిన ప్రత్యేక పరిస్థితుల్లో, పేదవాళ్ళు ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో పార్టీని స్థాపించడం జరిగింది.